ఏం పేరు పెద్దమ్మ నీది?
యాలప్ప, నన్ను తీస్తావు.
అన్నా, యా ఊరు?
నాది కుందుర్పమ్మ. ఇది యా ఊరు ఇది?
కొత్తకోట.
కొత్తకోట. సరే అక్క, చాలా. అక్క.
ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు జన్మనిచ్చిన అమ్మలకు మన పెద్దలు ఎలాంటి ఆరోగ్య చిట్కాలు పాటించారు అనే విషయాలు ఒక పెద్దావిడ ద్వారా తెలుసుకుందాం. పసుపు, వేపాకు, ఆముదం గింజలు, ఉప్పు తగినంత తీసుకుని ఏం చేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఒకప్పుడు మన మాతృమూర్తులు తన ఒడిలోని చంటి బిడ్డకు తలపై ఆముదం నూనె రాసి అల్లారు ముద్దుగా పెంచేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. రకరకాల షాంపూలు, సోపులు, హెయిర్ డైస్ అన్నీ వచ్చేసాయి. కానీ వాటి వలన చిల్లి గవ్వంతైనా ఉపయోగం లేదు. అందుకే కొంతైనా మన పెద్దల మాటల ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందామనే చిన్ని ప్రయత్నం. తప్పక చివరి వరకు చూడండి.
అక్క, ఏడిదక్క ఇది?
యాపాకు.
ఏమిటి కోసమా?
వాళ్ళ బాలింతలకి, మొయ్యికి.
బాలింతలకి ఇది పూస్తే బాగుంటుందా ఆరోగ్యము?
3 నెలలు పెట్టుకోనల్లా.
అమ్మా?
నవ్వు ఆ తీట ఏడిది ఉండేలేదు.
ఆహా, 3 నెలలు బాలింతలు పూస్తే బాగుంటుంది. వెరీ గుడ్. వేపాకు అంత శ్రేష్టం అనమాట.
వేపాకు, ఇది రుబ్బి, ఇది ఆముదాలు, ఉప్పు, పసుపు పొడి అంతా వేయాల.
ఆహా, ఇప్పుడు ఆముదాలు, పసుపు పొడి, ఉప్పు అంతా వేసినారు. Very good. అట్లా చేపిస్తే బాగుంటుంది వాళ్ళకి ఆరోగ్యంగా. సబ్బు గిబ్బు ఏం వాడలేదు.
సబ్బు కింద ఇదే మేలు.
అవునులేక.
నవ్వు ఆ ఏటి గుల్ల గుట్ట ఏడిది లేచేలేదు.
ఆహా. ఏం పేరు పెద్దమ్మ నీది?
యాలప్ప, నన్ను తీస్తావు. ఉప్పు, ఆ పసుపు అంతా వేసి రుబ్బి పొయ్యికి పెట్టుకుంటే బాలింతలు బాగుంటుంది.
సబ్బు బదులు ఇది మన శరీరానికి ఒళ్ళంతా అంటించి రుద్దుకుంటే బాగుంటుంది.
సబ్బు బదులు
ఎటువంటి కాయలాలు ఏమి ఉండదు. పిల్లలకు కూడా, పుట్టిన పిల్లలకు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు.
రుబ్బితే బాగుంటుంది.
ಮಕ್ಕಳಿಗೆ ಇಕ್ತಾರಾ ಅದನ್ನ? ಚಿಕ್ಕ ಮಕ್ಕಳಿಗೆ?
ఇక్కల్ల, ఇక్కల్ల.
ఓన్ దొడ్డోరికి మాత్ర.
దొడ్డోరు మాత్ర.
పెద్దోళ్ళకి మాత్రమే పెడతారు.
నవ్వు ఉండలేదు, తీట ఉండలేదు, ఏముండలేదు. గుల్ల గుట్ట ఏం లేదు.
ఏమీ లేకుండా బాగా ఆరోగ్యంగా ఉంటారు.
ఒక 3 నెలలు వాడాల.
3 నెలలు వాడాల.
అది బూజు వచ్చినట్లల్లా బాగుంటుంది.
ఆహా. అంటే ఇప్పుడు స్టాక్ అట్లే పెడతారా దాన్ని?
పోసుకుంటే అట్లే పెట్టు.
ఆహా. ఎన్ని రోజు, వారం 10 రోజులకి ఒకసారి రుబ్బుకుంటారా అట్లా?
కడైనట్లల్లా రుబ్బుకుంటాం.
అవునులే, అవునులే.
అన్నా, యా ఊరు?
నాది కుందుర్పమ్మ. ఇది యా ఊరు ఇది?
కొత్తకోట.
కొత్తకోట. సరే అక్క, చాలా. అక్క.
విన్నారా? పెద్దావిడ ఎంతో అద్భుతంగా నవ్వుతూ మనల్ని నవ్విస్తూ ఎంతో అద్భుతమైన ఆరోగ్య చిట్కా చెప్పింది. తప్పకుండా మన పెద్దల మాటలు మన ముందు తరాలకు అందించే దాంట్లో భాగంగానే ఈ వీడియో చేయడమైనది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా మీరు ఎక్కడి నుండి, ఏ ఊరు నుండి చూస్తున్నారనే విషయం కామెంట్ రూపంలో తెలియజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.